శుభోదయం. అందరికీ నమస్కారం. ప్రార్థన. మన దినచర్య ప్రార్థనతో ప్రారంభిస్తే ఆ రోజంతా శుభప్రదంగా, కళ్యాణప్రదంగా, ఏ ఆటంకాలు, ఏ కష్టాలు, ఏ ఇబ్బందులు లేకుండా సంపూర్ణమవుతుంది. అది మన నమ్మకం. ఏ మతమైనా సరే ఆ మతానికి సంబంధించినటువంటి దైవాన్ని ప్రార్థించాలి. హిందువులు రాముడు, కృష్ణుడు, శివుడు, విష్ణుమూర్తి ఇలా దేవీ దేవతలను ప్రార్థిస్తారు. ఇష్టదైవాన్ని, కులదైవాన్ని ప్రార్థించాలి. అలాగే ఇస్లాం మతం మహమ్మదీయులు ప్రాఫెట్ మహమ్మద్ బోధనలు అనుసరించి అల్లాపై నమ్మకం ఉంచి 5 సార్లు ప్రేయర్ చేసి, సంవత్సరానికి ఒకసారి రోజా చేసి, చివరికి జకాత్ చేసిన తర్వాత మక్కా హజ్ యాత్ర చేస్తారు. అలాగే క్రిస్టియన్స్ యేసు ప్రభు, మేరీ మాత బోధనలు అనుసరించి జీవిస్తారు. వాటికన్ సిటీ పుణ్యక్షేత్రం, క్రైస్తవుల పుణ్యక్షేత్రానికి వెళతారు. అలా ప్రతి మతం వాళ్ళు కూడా ఆయా మతానికి సంబంధించినటువంటి దేవీ దేవతలను పూజించుట మన ఆచారం, మన నమ్మకం. భక్తి అనేది పెద్దలకే కాదు, పిల్లలకు కూడా నేర్పాలి. ప్రేయర్ సమయంలో పిల్లలు కూడా భాగస్వామ్యం కావాలి. వారి తల్లిదండ్రులతో పాటు కూర్చొని ఆ పూజా విధానం, ఆ ప్రేయర్ చేసే పద్ధతిని వాళ్లకు చిన్నతనం నుంచి నేర్పాలి. మొక్కై వంగనిది మానై వంగదు కదా. కాబట్టి దైవ ప్రార్థన అనేది మన దినచర్యలో చాలా చాలా ముఖ్యమైనది. మొట్టమొదటగా ఆచరించి చేయవలసినది కుటుంబం అంతా ఒక చోట కూర్చొని చక్కగా ప్రార్థన చేసి వారి దినచర్య, దిన కార్యక్రమాలు మొదలు పెడితే అవి చక్కగా జయప్రదంగా జరుపబడతాయి. ఆ దైవబలం, మానవ బలానికి దైవబలం తోడైతే ఏనైనా సాధించవచ్చు కదా. కాబట్టి ఆస్తికులు ఎప్పుడు కూడా భగవంతుని మీద భారం వేసి ముందుకు అడుగు వేయడం సహజంగా జరుగుతుంది సుమా.